అందరికీ నమస్కారం అండి. వచ్చే ఏడాది తమిళనాడుకు శాసనసభ ఎన్నికలు జరగనున్నాయి. ఇప్పటికే అక్కడ బలమైన పార్టీగా డిఎంకే ఉంది, అధికార పార్టీ డిఎంకే ఉంది. కానీ విజయ్ పొలిటికల్ ఎంట్రీతో తమిళనాడు పొలిటికల్ మ్యాప్ అంతా మారిపోయేలా ఉంది. దీనికి కారణం ఇప్పుడు విజయ్ తోటి bjp పొత్తు పెట్టుకునే సిద్ధంగా ఉంది. కానీ ఆ నిర్ణయాన్ని విజయ్కే వదిలేస్తూ ఆ పార్టీ సర్వసభ్య సమావేశంలో తీర్మానించారు. మొన్నటి వరకు టీవీకే పార్టీ కార్యకర్తలందరూ కూడా మనం అన్నా డిఎంకే తోటి bjp తోటి కలిసి వెళ్దాం అని ప్రకటనలు చేశారు. ఈ సమావేశంలో, ఈ సర్వసభ్య సమావేశంలో, టీవీకే పార్టీ సర్వసభ్య సమావేశంలో ఆ నిర్ణయాన్ని విజయ్కే అప్పగిస్తూ తీర్మానించారు, దాన్ని ఆమోదించారు. ఇంకెవరు కూడా ఆ నిర్ణయాన్ని విజయ్కే వదిలేశారు. కానీ నిన్న సర్వసభ్య సమావేశంలో కొన్ని తీర్మానాలు చేశారు, దాన్ని ఆమోదించుకున్నారు. ఆ తీర్మానాలు ఏమిటి? ఆ తీర్మానాలేమో bjp ని విమర్శిస్తున్నట్టు ఉంది, కానీ పొత్తుల నిర్ణయం మట్టికి విజయ్కి వదిలేశారు. అంటే ఇంకా పొత్తులపై ఆశ ఉందా టీవీకేకి అనే చర్చ నడుస్తుంది. ఒక పక్క తమిళనాడులో జాలర్ల విషయంలో శ్రీలంక ప్రభుత్వం సరిహద్దు దాటారన్న అభియోగాలతోటి తమిళ మత్స్యకారుల్ని అరెస్టు చేసి ఇబ్బందులు పెడుతుంటే కేంద్ర ప్రభుత్వం మోడీ మెత్తగా వైఖరి అవలంబిస్తున్నారు అని విమర్శించింది. అలానే స్టాలిన్, డిఎంకే పార్టీ అధినేత cmstalin పై కూడా ఈ నిర్ణయాన్ని ఊరక కేంద్ర ప్రభుత్వానికి లేఖలు రాసి చేతులు దులుపుకున్నారు అని విమర్శించారు. ఈ రెండు కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేశారు. అలాగే రాష్ట్రంలో ఎన్నికల కమిషన్ ఎన్నికల ప్రత్యేక ముమ్మరణ సవరణ సరణి చేపట్టింది. ఈ నిర్ణయాన్ని రాష్ట్రంలో ఉపసంహరించుకోవాలంటూ తీర్మానించింది. ఈ రెండు నిర్ణయాలేమో కేంద్ర ప్రభుత్వం వ్యతిరేకంగా ఉన్నాయి. కానీ ఆ తీర్మానంలో ఇంకొకటి ఉంది, పొత్తుల నిర్ణయం విజయ్కే వదిలేస్తూ ఆ పార్టీ సర్వసభ్య సమావేశం తీర్మానించింది. మరి కేంద్ర ప్రభుత్వాన్ని మీరు విమర్శిస్తున్నట్ట, ఇంకా పొత్తులపై మీకు ఆశ ఉన్నట్ట అనేది చాలా ప్రశ్నగా ఉంది. అలాగే ఈ సర్వసభ్య సమావేశంలో విజయ్ మాట్లాడుతూ ఎట్టి పరిస్థితుల్లో 2026 ఎన్నికల్లో పోటీ డిఎంకేకి టీవీకేకి మధ్య ఉంటుంది అంటూ మరి ఆ మాట మాట్లాడుతున్నారు. మరి పొత్తుల సమస్య ఆ విషయం ఎందుకు పెట్టారు అంటే ఇంకెవరు కూడా పొత్తులపై మాట్లాడకూడదన్నా, లేకపోతే అప్పటిదాకా వేచి చూసే ధోరణిలో ఉంటామన్నా bjp తోటి అనేది చాలా చర్చనీయాంశంగా మారింది.
ఎట్టి పరిస్థితుల్లో డిఎంకేకి టీవీకేకే పోటీ ఉంటుందని స్పష్టంగా చెప్పారు. 100% విజయం సాధిస్తామని చెప్పారు. ఈ కరూర్ తొక్కిసలాట ఘటన తర్వాత మనకు వచ్చిన అడ్డంకులన్నీ అవి తాత్కాలికమైనవే. ఖచ్చితంగా దేవుడు, ప్రజలు నమ్మకం మనపై ఉంది, మనం గెలుస్తామంటూ కార్యకర్తలకి భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు. అలాగే కరూర్ తొక్కిసలాట ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం నియమించిన ఏకసభ్య కమిషన్ని సుప్రీంకోర్టు సస్పెండ్ చేసినప్పటి నుంచి రాష్ట్రంలో ప్రజల్లో ఒక చర్చ మొదలైంది. ఇది తొందరపాటు చర్యగా రాష్ట్ర ప్రభుత్వం చేసిందని భావిస్తున్నారు. అలాగే ఆ దురదృష్టకరమైన సంఘటన జరిగినప్పుడు ఆ రాష్ట్రంలో ఉన్నతాధికారులు ఆ జరిగిన క్రమాన్ని వివరిస్తూ మీడియా సమావేశం ఏర్పాటు చేయడంపై కూడా ఈ రాష్ట్రంలో ప్రజలు ఆలోచిస్తున్నారు. మనకే పాజిటివ్నెస్ ఉంది, ఇలా డిఎంకే దుష్ప్రచారం చేసినా కానీ మన మీదే పాజిటివ్ ఉంది అంటూ కార్యకర్తలకి భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు. అంటే bjpతో పొత్తులకి ఎన్నికల సమయం వరకు నిర్ణయం తీసుకుంటానికి మీరు నిర్ణయం తీసుకున్నారా, లేకపోతే ఆ తీర్మానంలో పొత్తుల ప్రతిపాదన విజయ్కే అప్పగిస్తూ నిర్ణయం తీసుకోవటంపై చర్చ నడుస్తుంది. ఇది నిన్న తమిళనాడులోని మల్లాపురంలో జరిగిన సర్వసభ్య సమావేశంలో పార్టీ తీసుకున్న తీర్మానాలు ఆమోదించారు. 12 తీర్మానాలు, వాటిల్లో ఇవి ప్రధానంగా ఉన్నాయి. కొన్ని కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నట్టు అనిపించినా పొత్తులపై ఇంకా నిర్ణయం విజయ్కి వదిలేశారు. అంటే ఎన్నికల వరకు ఇది సస్పెన్స్గానే ఉంటుంది అనే ఒక వాదన అనిపిస్తుంది. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.